హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మీకు ముందు వీడియోలో అయితే గుడ్లు అనేవి అయితే పగులుతున్నాయని అయితే చెప్పాను కదా. అందులో నుంచి అయితే మొత్తం అయితే 7 పిల్లలు అయితే వచ్చాయి. అందులో అయితే 5 రసంగి దిగినాయి, 2 అయితే కాకి పిల్లలు అయితే దిగినాయి. ఇంకా 3 గుడ్లు కూడా అనేవి అయితే పిల్లలు అయితే పగులుతున్నాయి. అలాగే వచ్చేసి ముందు వీడియోలో ఒక అన్న అయితే నాకు ఒక చిన్న టిప్ అయితే చెప్పాడు. ఏదైతే గుడ్డు అయితే పగిలి ఉందో అదైతే ప్లాస్టర్ వేయమని అయితే ఒక అన్న అయితే నాకు మంచిగా సజెషన్ అయితే ఇచ్చాడు కదా. దానికైతే నేనైతే ప్లాస్టర్ కూడా వేసాను. అది సక్సెస్ఫుల్గా అయితే హ్యాచ్ అనేది అయితే అవుతుంది. దాంట్లో అయితే ఒక కాకి పిల్ల అనేది అయితే ఉంది. ఆ అన్నకైతే ఈ వీడియో రూపంగా అయితే నేనైతే స్పెషల్గా అయితే thanks అనేది అయితే చెప్పుకుంటున్నాను. ఇలా గుడ్డుకి ప్లాస్టర్ వేయడం వల్ల అయితే ఒక కోడి పిల్లకైతే జీవం పోసినట్టు అయితే అయ్యింది. ఒకసారి ఏమవుతుందంటే కోడి పిల్లలు అనేది గుడ్ల నుంచి అయితే అన్ని ఒకటేసారి రావు కదా, కొన్ని వెనక కొన్ని ముందలైతే అవుతుంటుంది కదా. అలాంటి టైంలో అయితే నేనైతే ఇలా మంచిగా అయితే గోనె సంచిని అయితే ఏర్పాటు చేసుకొని పిల్లలని అయితే దాంట్లో వదిలి గుడ్లని అయితే తల్లి కింద అయితే పెట్టుకుంటాను. దాని తర్వాతకి వచ్చేసి అయితే మొదటిగా అయితే నేనైతే బెల్లం వాటర్ అనేది అయితే ప్రొవైడ్ చేసుకుంటాను. మొదటి 2 గంటలు ఎలాంటి ఫీడ్ అయితే పెట్టుకోను. ఈ బెల్లం వాటర్ తాగిన తర్వాతకే 2 గంటల తర్వాతకి నేనైతే ఫీడ్ అనేది అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇప్పుడు ఇవి కనిపిస్తున్న పిల్లలు ఉన్నాయి కదా, ఈ పిల్లలు వచ్చేసి వీటి ఫాదర్ వచ్చేసి మీకు వీడియోలో కనిపిస్తున్న రసంగి. రసంగి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.